australia గవర్నమెంట్ ఓ సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకున్నది. ఏంటి ఆ సంచలనాత్మక నిర్ణయం అంటే, ఈరోజు మనం చూస్తున్న పొద్దున లేచిందాడు పిల్లలు ఫోన్లలోనే పొద్దున లేచిందాడే ఫోన్ చూడడానికి అలవాటు అయ్యారు. దాంతోపాటు కొంచెం తెలివి వస్తే చాలు సోషల్ మీడియాలో అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో ఉండొచ్చు, ఫేస్బుక్లో ఉండొచ్చు, యూట్యూబ్లో ఉండొచ్చు, షార్ట్స్ అనొచ్చు, రీల్స్ అనొచ్చు. ఇట్లా సోషల్ మీడియా అకౌంట్స్ అయితే మస్తు తీస్తున్నారు ఈ పిల్లలు కూడా, మైనారిటీ తీరని పిల్లలు కూడా. సో దాని ఎఫెక్ట్ ఎట్లుంటుంది అనేటువంటిది ఇంక అందరికీ తెలుసు. దాంట్లో లీనమైపోయి, దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఇంకా మానసిక స్థితి కూడా ఆ సోషల్ మీడియాకే సరిపోతున్నటువంటి నేపథ్యంలో ఉంది. ఇట్లాంటి ప్రమాదకర స్థితిని అంచనా వేసినటువంటి australia గవర్నమెంటు ఏం నిర్ణయం తీసుకున్నదంటే, 16 ఏళ్ల లోపు పిల్లలు social media అకౌంట్స్ వాడొద్దు, బ్యాన్ చేసేస్తుంది 16 ఏళ్ల పిల్లలకు. చాలా మంచి నిర్ణయం అని చెప్పాలా. ఎందుకంటే అది 16 ఏళ్ళు అనేటువంటిది చదువుకునే ఏజ్ అనేటువంటిది. ఈ social media సోకులో ఆ మోజులో పడి జీవితాలను కూడా నాశనం చేసుకుంటున్నటువంటిది. రెండవది ఏంటంటే ఆ కంటెంట్ మీద కూడా నియంత్రణ లేదు ఈ social media ప్లాట్ఫామ్లలో. చాలామందికి అక్కడ కొన్ని ఫిల్టర్స్ ఉంటాయి. ఆ ఫిల్టర్స్ పెట్టడం తెలియక ఓపెన్ చేసిందాడే సెర్చ్ బార్కి వెళ్తే చాలు అడల్ట్ కంటెంట్, సెన్సిటివ్ కంటెంట్ కూడా కనిపిస్తున్నటువంటి నేపథ్యం. అంటే ఆ చిన్నపిల్లల మెదల్లో అప్పుడే ఆ పిల్లలకి ఆ కంటెంట్ అర్థం కాకపోయినా కొంచెం అంటే 10-12 ఏళ్ళ పిల్లలకి ఆ కంటెంట్ అయితే అర్థమవుతుంది. వాళ్ళ మానసిక స్థితిని, మెదడును, లేకపోతే వాళ్ళను అన్ని రకాలుగా నాశనం చేసేటువంటి అట్లాంటి కంటెంట్ను కూడా ఫిల్టరైజేషన్ లేకుండా, కంట్రోల్ లేకుండా ఇస్తుంది ఈ social media ప్లాట్ఫామ్. ఇవన్నీ పరిగణలోకి తీసుకున్నటువంటి అక్కడి గవర్నమెంటు 16 ఏళ్ల పిల్లలు social media వినియోగిస్తే మాత్రం చాలా కఠినంగా చర్యలు తీసుకునే విధంగా కూడా ఇక చట్టాలను అయితే చేస్తుందంట. ఈ చట్ట ప్రకారం 16 ఏళ్ల లోపు పిల్లలు టిక్టాక్ కానీ, ఫేస్బుక్ కానీ, స్నాప్చాట్ కానీ, రెడిట్, ఎక్స్, ఇన్స్టాగ్రామ్ వంటి social media ప్లాట్ఫామ్లో అకౌంట్లు తెరవలేరు. తల్లిదండ్రులు సైతం దాన్ని ఎంకరేజ్ చెయ్యొద్దు. ఒకవేళ చేస్తే మాత్రం $33 బిలియన్ వరకు జరిమానా విధిస్తారంట. ఇక ఈ బిల్లు మీద కొన్ని పార్టీలు వ్యతిరేకత ఆందోళన వ్యక్తం చేసినాయంట. కానీ కొన్ని పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు కూడా మద్దతు అయితే తెలిపినాయంట.